Hello friends, పోషకాల నిలయంగా ఈ కాలీఫ్లవర్ గురించి అయితే చెప్పుకోవచ్చండి. కాలీఫ్లవర్లో క్యాలరీస్ తక్కువ, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. శరీరానికి కావలసిన vitamins, minerals, calories, fibre, vitamin C, K, B six లాంటివి ఎన్నో దీనిలో పుష్కలంగా ఉన్నాయి. ఒక కప్పు కాలీఫ్లవర్లో త్రీ గ్రామ్స్ ఫైబర్ ఉంటుంది. ఫైబర్ రిచ్ వెజిటబుల్ అయిన కాలీఫ్లవర్ తీసుకోవడం వలన గుండె జబ్బులు, షుగర్ లాంటి అనారోగ్యాల బారి నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఒబెసిటీని తగ్గించడంలో కాలీఫ్లవర్ ఎంతగానో ఉపయోగపడుతుంది. దీనిలో ఉండే anti axidents కణాలకు హానికరమైనటువంటి free radicals, ఇన్ఫ్లమేషన్ నుంచి కాపాడుతుంది. ఆరోగ్యంగా ఉండే మెదడు అభివృద్ధికి, నాడీ వ్యవస్థకు kolin అనేది ఎంతో అవసరం. kolin లోపంతో అల్జీమర్స్, నరాల జబ్బులు, గుండె జబ్బులు వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంది. చాలా ఆహార పదార్థాలలో ఈ kolin అనేది ఉండదు. కాలీఫ్లవర్, బ్రోకలీ లాంటి కొన్ని వాటిల్లో మాత్రమే kolin అనేది మనకి లభిస్తుంది. కడుపులోని ఎసిడిటీని కలిగించే బ్యాక్టీరియాని నాశనం చేసి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది ఈ కాలీఫ్లవర్. ఈరోజు నేను కాలీఫ్లవర్తో శనగపప్పు వేసి చేసిన మసాలా కర్రీ గురించి అయితే చెప్తానండి. ముందుగా ఒక గ్లాసు పచ్చి శనగపప్పుని వాటర్లో నానబెట్టుకోండి. పప్పు అనేది కాసేపు నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది. కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా విడదీసుకోండి. ఈ కాలీఫ్లవర్ని కట్ చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా గమనించుకోవాలండి. ఎందుకంటే ఫ్లవర్ అడుగు భాగంలో సన్న సన్నని పురుగులు ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద గిన్నెలో వేడి నీళ్లు బాగా మరిగేలా కాచి ఈ కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాం కదా, వాటిని వేడి నీటిలో నీరు మునిగేలా వేసి ఒక పది నిమిషాలు అలాగే ఉంచండి. ఏదైనా పురుగులుంటే వాటర్లోకి వచ్చేస్తాయి. కాసేపు ఇలా వేడి నీటిలో ఉంచి బాగా జాడిచ్చిన తర్వాతనే కాలీఫ్లవర్ ముక్కలని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నానబెట్టిన పచ్చిశనగపప్పుని మెత్తగా బాయిల్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక ప్లేట్లోకి కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు ముక్కలుగా చేసుకోండి. రెండు టమాటాలను కూడా సన్నని ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ కోసం ఒక చిన్న అల్లం ముక్క, ఎండు కొబ్బరి ముక్కలని సన్నగా కట్ చేసుకోండి. రెండు వెల్లుల్లిని రెబ్బలు తీసుకుని పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ని తీసుకుని త్రీ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ సోంపు, కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, దాల్చిన చెక్క రెండు, లవంగాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్ వేసి రెండు ఎండుమిర్చిని కూడా వేసుకుని కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఓ రెండు యాలకులని స్మాష్ చేసి వేయండి. ఉల్లిపాయలను వేసుకుని కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కను కూడా యాడ్ చేసి ఓ స్పూన్ సాల్ట్, పసుపు, కారం కారం రుచికి సరిపడా తక్కువగానే వేసుకోండి. ఆల్రెడీ మనము టూ ఎండుమిర్చి మసాలా పేస్ట్లో వేసాం కదా, పచ్చిమిర్చి కూడా వేసాం కనుక కారం తక్కువ తినేవాళ్ళు చూసి వేసుకోండి. స్పైసీ ఇష్టపడే వాళ్ళైతే వన్ స్పూన్ కారం అయితే వేసుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మసాలా పేస్ట్ని వేసి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ పచ్చివాసన పోయేదాకా వేయించండి. నెక్స్ట్ వాటర్ని యాడ్ చేసుకొని బాగా కడిగి రెడీగా ఉంచుకున్న కాలీఫ్లవర్ ముక్కలను యాడ్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వండి. ఇప్పుడు కర్రీ అంతా బాగా కలియబెట్టి ఉడికిన శనగపప్పుని కూరల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. కర్రీ అంతా బాగా కలిసేలాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అయితే స్టవ్ మీదనే ఉంచి మగ్గనివ్వండి. కూర అయితే చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీరని కడిగి సన్నని ముక్కలుగా కట్ చేసుకొని కూర పైన చల్లుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యానికి మేలు చేసే కాలీఫ్లవర్ మసాలా కర్రీ.
ఈ కర్రీ రైస్లోకైనా, రోటీస్, chapati, పరోటా దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel, me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.